ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleenkara devotional world. Kleenkara devotional world channel ని మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు వీడియో యొక్క సారాంశం కంప్లీట్ గా అర్థమవుతుంది. This is Yamuna. ఈ రోజు మన వీడియో ఏమిటి అని అంటే, శ్రావణ మాసం సంబంధించి మనం ఆ నెల అంతా కూడా మనం ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు, శ్రావణ మాసంలో మనం ఎటువంటి వ్రతాలు, ఎటువంటి పూజలు ఆచరించాలి అనే వీడియో ఈ రోజు మనం చెప్పడం జరుగుతుంది. అయితే శ్రావణ మాసం మనకి ఎప్పుడు మొదలవుతుంది అని అంటే ఆగస్ట్ 5వ తారీఖు నుంచి మనకి శ్రావణ మాసం మొదలు. అయితే మనకి సెప్టెంబర్ 3వ తారీఖు వరకు కూడా శ్రావణ మాసం ఉంటుంది. అయితే మనం శ్రావణ మాసంలో మహాలక్ష్మి ఆరాధన చేస్తాము, వరలక్ష్మి వ్రతాలు ఆచరిస్తాము. మనకి 16వ తారీఖున వరలక్ష్మి వ్రతం ఉంది. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం, రెండవ శుక్రవారం మనం వరలక్ష్మి వ్రతం ఆచరిస్తాము. అయితే శ్రావణ మాసంలో చాలా మంది ఏంటంటే మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించాలి, వరలక్ష్మి వ్రతాలు ఆచరించాలి, అలాగే గౌరమ్మని పూజించాలి, mangala gowri vratham చేయాలి అని అంటారు. కానీ పరమశివుడి కోసం వచ్చేసరికి ఏంటి అని అంటే కార్తీక మాసం ఒక్కటే చూపిస్తారు. కానీ కార్తీక మాసంలో పరమశివుడిని ఆరాధిస్తే ఎటువంటి ఫలితం వస్తుందో శ్రావణ మాసంలో కూడా ఆరాధిస్తే అటువంటి ఫలితమే వస్తుంది. అయితే ఈ సంవత్సరం మనకి శ్రావణ మాసం మొదలు కూడా సోమవారంతోనే మొదలైంది. అదొక విశేషమనే చెప్పాలి. ఆ రోజు మనకి మొదటి సోమవారం వచ్చింది శ్రావణ మాసంలో. శ్రావణ మాసం మొదలు పాడ్యమి తిథి కూడా మనకి సోమవారమే ఉంది. కనుక మనం శ్రావణ మాసంలో ఎప్పుడైతే మనం పూజలు వ్రతాలు ఆచరించాలి అనుకుంటామో మనం ఆషాఢ మాసంలోనే ఇల్లు, వాకిళ్ళు, అలాగే సామాన్లు, ఇల్లు మొత్తం కూడా శుభ్రం అన్ని చేసుకోవాలి అనమాట. అయితే అమావాస్యకి ముందే మనం ఇవన్నీ పూర్తి చేసుకోవాలి పనులన్నీ కూడా. అలాగే శుక్రవారం, లక్షివారం, మంగళవారం తప్పించి మిగిలిన రోజుల్లో మనం క్లీనింగ్ అనేది పెట్టుకోవచ్చు. ఆషాఢ మాసంలో మనం గ్రామ దేవతలను కూడా ఆరాధిస్తాము. అయితే ఈసారి ఆషాఢ మాసం అమావాస్య ఎప్పుడు వచ్చింది? ఆదివారం వచ్చింది. మనకి శ్రావణ మాసం సోమవారం మొదలు అంటే ఆదివారం అమావాస్య. కాబట్టి ఆదివారం రోజు మనం గ్రామ దేవతని దర్శించుకుంటే చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయని పెద్దలు చెప్తున్నారు. అయితే మనకి శ్రావణ మాసం సోమవారంతో మొదలవుతుంది. సోమవారంతో మొదలవుతున్న శ్రావణ మాసం పరమశివుడికి చాలా చాలా అత్యంత ప్రీతికరమైనది. ప్రతి ఒక్కరూ కూడా 16 సోమవారాల వ్రతం ఆచరించే వాళ్ళు పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేసుకొని పూజా ప్రాసెస్ పూర్తి చేసుకోండి. ఒకవేళ ఆ వ్రతం ఆచరించలేని వారు ఇంట్లో శివయ్యకి పూజా ప్రాసెస్ అంతా పూర్తి చేసుకొని శివలింగం ఉంటే అభిషేకాలు, పూజలు, అష్టోత్తరాలు పూర్తి చేసుకొని సోమవారాలు, ఎన్ని సోమవారాలు మనకి వస్తే శ్రావణ మాసంలో అన్ని సోమవారాలు కూడా పరమశివుడిని మనం దర్శించుకోండి. అది ప్రదోష వేళలో దర్శించుకోండి. అది ఇంకా ఇంకా మనకి మంచి చేకూరుస్తుంది. అలాగే సోమవారాలు అయిన తర్వాత మనకి మంగళవారాలు. మంగళవారం మనం ఏం చేయాలి అని అంటే mangala gowri vratham ఆచరించాలి. mangala gowri vratham ఆచరించే వాళ్ళు పెళ్లి కాని వారు ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంట్లో కన్య గౌరీ వ్రతం అని చెప్పి ఆచరిస్తూ ఉంటారు. వాళ్ళు 1-2 సార్లు అక్కడ ఆచరించారనుకోండి, మిగిలిన 3-4 సార్లు అత్తవారింటికి వచ్చిన తర్వాత పెళ్ళైన మొదటి సంవత్సరం నుంచే ప్రారంభించాలి. అయితే mangala gowri vratham అనేది ఉద్యాపన ఉన్న వ్రతం, కాల పరిమితి ఉన్న వ్రతం అనమాట. చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే వ్రతాల కోసం, పూజల కోసం పూర్తిగా ఒక అవగాహన అనేది తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తరువాత మాత్రమే వాటిని మనం చెయ్యాలి. అలా చెయ్యడం వలన ఏమవుతుందంటే మనకి సత్ఫలితాలు వస్తాయి. ఒకవేళ మనం తెలియకుండా, మనకి ఏది తెలుసుకోకుండా, అవగాహన లేకుండా మనం చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, దానివల్ల మనకి ఫలితం ఉండదు. ఫలితం ఉండకపోగా కొన్ని కొన్ని సార్లు మనకి చిన్న చిన్న దోషాలు తగిలే అవకాశం కూడా ఉంటది. కాబట్టి మనం ప్రతి దాన్ని కూడా పూర్తిగా తెలుసుకొని అవగాహన పుస్తకాలు చదవండి. పుస్తకాలు చదివితేనే జ్ఞానం అనేది పెరుగుతుంది. అది ఆధ్యాత్మికంగా కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. ముందుగా మనం భగవంతుడి కోసం ఆరాధన చేయాలి, భగవంతునికి మనం దగ్గరగా ఉండాలి అని అనుకుంటే ఖచ్చితంగా భగవంతుని యొక్క పుస్తకాలు పారాయణ చేయడం చాలా చాలా ఉత్తమం. అయితే ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటి అని అంటే mangala gowri vratham ఆచరిస్తాము అని ఎవరైనా అనుకుంటే ఖచ్చితంగా పెళ్ళైన తర్వాత మొదటి 5 సంవత్సరాలు మాత్రమే ఆచరించాలి. ఒకవేళ ఏదైనా సంవత్సరం వాళ్ళకి ఏదైనా ఆడవాళ్ళని తర్వాత ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి ఏదైనా ఒక సంవత్సరం స్కిప్ అయినా కూడా నెక్స్ట్ సంవత్సరం చెయ్యవచ్చు. ఏదైనా 5 సంవత్సరాలు మాత్రమే mangala gowri vratham. ఆ 5 సంవత్సరాలు చేసిన తర్వాత కూడా మా చాలా మంది చేసేస్తూ ఉంటారు కదండి అని మీకు డౌట్ రావచ్చు. వాళ్ళకి అవగాహన లేక చేస్తున్నారు. కానీ అలా ఏం చేయాలి అని అంటే అక్కడి నుంచి మనం గౌరమ్మని పూజ గదిలో నిత్య దీపారాధనలో పసుపుతో గౌరమ్మని చేసుకొని మనం ఆరాధించుకోవచ్చు. కానీ కాటుక పడతారు, అది మెయిన్. తర్వాత వ్రతంలో మనకి వ్రతం వీడియో ఫుల్ వీడియో మనం చేయడం జరిగింది. మీరు ఒకసారి ఎవరైనా చూడకపోయి ఉంటే ఆ వీడియో కూడా చూడండి, మీకు ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. mangala gowri vratham మనం ప్రతి మంగళవారం కూడా శ్రావణ మాసంలో ఆచరించవచ్చు. అయితే అది ఎలా అంటే వ్రతం పరంగా మనం ఆచరించకూడదు. పసుపు గౌరమ్మని చేసుకొని నిత్య పూజలో భాగంగా పెట్టుకొని అమ్మవారిని దీపధూప నైవేద్యాలు సమర్పించి అమ్మవారిని మాకు సౌభాగ్యాన్ని కలుగుజేయి తల్లి, అన్ని మంగళం అంటే శుభం కలుగుజేయి తల్లి అని చెప్పి మనం ఆరాధించవచ్చు. అలాగే మనము ఆ రోజున శ్రావణ మాసంలో మనం వరలక్ష్మి వ్రతం అంటే, వరలక్ష్మి వ్రతం అంటే మన పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం, రెండవ శుక్రవారం మాత్రమే మనం వరలక్ష్మి వ్రతం ఆచరిస్తాము. కానీ ఆ రోజు వీలు కాని వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకనంటే ఆడవాళ్ళం కదా, ఎటువంటి ఇబ్బంది రావచ్చు, లేదంటే ఇంకేదైనా మనకి జరగచ్చు, ఇంకేదైనా రావచ్చు, ఏ సమస్య అయినా రావడం వలన మనం ఆ రోజు స్కిప్ అయి ఉండొచ్చు. ఒకవేళ ఆ రోజు కానీ జరగకపోయి ఉంటే మనం తర్వాత వచ్చే శుక్రవారాల్లో మనం చేసుకోవచ్చు. అలాగే మనం వరలక్ష్మి వ్రతం రోజే మేము ఆచరిస్తాము, మిగిలిన శుక్రవారాలు ఆచరించము అని అంటే వ్రతం ఆచరించకూడదు. కానీ ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని తప్పకుండా మనం పూజించాలి.
లక్ష్మీ అమ్మవారిని మనం కలసారాధన పెట్టి రూపుతో మనం పూజించవలసింది వరలక్ష్మి వ్రతం ఆచరించిన శుక్రవారము. మిగిలిన అన్ని శుక్రవారాలు కూడా అమ్మవారికి దీపధూప నైవేద్యాలు, అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి బెల్లం పాయసం పెట్టడము, అలాగే అమ్మవారికి తాంబూలం ఇవ్వడము, గాజులు ఏమైనా కలిగి ఉంటే అవి పెట్టడము. అదే విధంగా వరలక్ష్మి వ్రతం రోజు కాకుండా మిగిలిన అన్ని శుక్రవారాలు కూడా అమ్మవారి టెంపుల్కి వెళ్ళడము, కుంకుమ పూజ కార్యక్రమాల్లో మనం పాల్గొనడము, ఇటువంటివి మనం చాలా చెయ్యవచ్చు. అదే విధంగా శనివారాలు వచ్చేసరికి ఏంటి అని అంటే శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారిని మనం ఆరాధిస్తాం, కరెక్టే. కానీ ఇప్పుడు మనమే ఉన్నాము, లక్ష్మీ అమ్మవారిని ఆరాధించి మనం స్వామివారిని వదిలేస్తే ఆమె ఏమైనా ప్రీతి చెందుతుందా చెప్పండి? ఇప్పుడు మనం ఉన్నాము, ఎవరైనా వచ్చి మన లొక్కల్ని ఆహ్వానించి మన భర్తని పిల్లల్ని వదిలేస్తే మీరు నువ్వు రా అని చెప్పేసి మిగతా పిల్లల్ని భర్తని ఏమి అనకుండా ఉంటే మనకి ఎలా అనిపిస్తుంది? మనం ఏ కార్యక్రమానికి ఎటువంటి ఫంక్షన్కైనా దేనికైనా ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి మనం పిలిచామని అంటే సకుటుంబ సపరివార సమేతంగా అని పిలుస్తాం, అంతే కదా. మనం శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారిని ఒక్కరినే పెట్టి ఆరాధిస్తాం, అది కూడా తప్పే. అమ్మవారితో పాటు వెంకటేశ్వర స్వామి ఫోటోను కూడా మనం ఖచ్చితంగా అక్కడ పెట్టవలసి ఉంటుంది, లేదంటే చిన్న విగ్రహం అయినా సరే పెట్టవలసి ఉంటుంది. ఒకవేళ మా దగ్గర వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఆ రెండు లేవు అని అంటే పద్మం వేసి అమ్మవారిని పెట్టాలి, ఎందుకంటే పద్మంలో వెంకటేశ్వర స్వామి ఉంటారు. అష్టదళ పద్మం వేసి ఆ పైన మనం అమ్మవారిని మనం పెట్టి పూజించాలి. అయితే శనివారాలు వచ్చేసరికి ఏంటి అని అంటే వెంకటేశ్వర స్వామిని ఆరాధించాలి. సప్త శనివారాల వ్రతం చేస్తారు. ఆ వ్రతం వీడియో కూడా నేను దగ్గరలో అతి తొందరలో మీకు నేను వీడియో చేసి పెడతాను. సప్త శనివారాల వ్రతం ఆచరించే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏంటంటే పిండి దీపాలు ఖచ్చితంగా వెలిగిస్తారు. ఈ శ్రావణ శుక్రవారంలో, ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలే కాకుండా శనివారాలు కూడా పిండి దీపాలు ఎలా చేయాలి అనేది కూడా ఒక వీడియో మీకు చేసి పెడతాను. బియ్యం పిండితో ప్రమిదలు చేసి దీపారాధన వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ ఇంటి దగ్గర ఫోటో ముందు కానీ ఖచ్చితంగా వెలిగించండి. 7 దీపాలు వెలిగించాలి, లేదంటే ఒకే ఒక పెద్ద ప్రమిద చేసి అందులో 7 ఒత్తులు వేసి దీపారాధన చేయవచ్చు. అలాగే ఆదివారం సూర్యదేవుడికి నమస్కరించాలి ఖచ్చితంగా శ్రావణ మాసంలో. సూర్య మనకి కనిపించే దైవం అనమాట సూర్య భగవానుడు. మనకి తెల్లవారు లేస్తే మనకి ఆయన దర్శనం ఉంటుంది, ఖచ్చితంగా మనం ఆయన్ని దర్శిస్తాం కాబట్టి. అలాగే మనం ఏంటంటే మనకి ఏ భగవంతుడు కూడా మనకి కంటికి కనబడరు. మనం ఉన్నారు అని మనం నమ్మి పూజిస్తున్నాం, ఉన్నారు కనుక ఉన్నారు అని మనం నమ్ముతున్నాం కాబట్టి మనకి ఉన్నారు. కానీ మనకి సాక్షాత్తు నేనున్నాను అని చెప్పి మనకి దర్శనం ఇచ్చి మనకి కనిపించే దైవం ఒకే ఒక దైవం సూర్య భగవానుడు. కాబట్టి మనం ఆ స్వామికి శ్రావణ మాసంలో, ఈ మాసంలోనని కాదు నిత్యం ఆయనకి మనం సూర్య నమస్కారం చేయాలి. ఖచ్చితంగా శ్రావణ మాసంలో ఆదివారాలు తప్పనిసరిగా సూర్య నమస్కారం చేయండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి. అలాగే పారాయణ ఏవేవి చేయాలి శ్రావణ మాసంలో అనే విషయానికి వస్తే, శ్రావణ మాసంలో మనం ముఖ్యంగా ప్రతిరోజు కనకధార స్తోత్రం పారాయణ చేయాలి. అలాగే లక్ష్మీ అష్టోత్తరం పారాయణ చేయాలి, మహాలక్ష్మి అష్టకం పారాయణ చేయాలి. అలాగే గణపతి యొక్క స్తోత్రాలు ఉన్నాయి, లలిత సహస్రనామం ఉంది, విష్ణు సహస్రనామం ఉంది. ఇలా వీటన్నిటినీ కూడా పారాయణ చేయాలి. ఇవన్నీ మేము చెయ్యలేము అనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక రెండు పెట్టుకోండి. మహాలక్ష్మికి ఒకటి, మహాలక్ష్మి అష్టకం ఒకటి, లలిత సహస్రనామం కానీ ఇలా ఏవైనా సరే మీరు ఒక 2-3 తీసుకొని ప్రతి నిత్య రోజుకు ఒకసారైనా పారాయణ చేయడానికి ప్రయత్నించండి. చాలా పాజిటివ్ వైబ్స్ మీరే చూస్తారు. అలాగే ఇలా అయిన తరువాత ఖచ్చితంగా కూడా ప్రతి శుక్రవారం కూడా గుడికి వెళ్ళైనా సరే ఒక ముగ్గురికి తాంబూలం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇంటి దగ్గర ఎలాగో వరలక్ష్మి వ్రతం ఆచరించే వాళ్ళు ఇస్తారు. అలా కాకుండా మిగతా శుక్రవారాలు కూడా మనం టెంపుల్కి వెళ్తాం కాబట్టి టెంపుల్లో కంపల్సరిగా కూడా ఒక ముగ్గురికైనా సరే తాంబూలం ఇవ్వడానికి ట్రై చేయండి. తర్వాత ఇంకొక విషయానికి ఏంటి అని అంటే శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థి వస్తుంది. ఖచ్చితంగా ఆ సంకష్టహర చతుర్థిని మర్చిపోవద్దు. ఆ రోజున చాలా చక్కగా వినాయకునికి ఉపవాసంతో ఉండి ఆరాధన చేయండి. అదే విధంగా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని అస్సలు మిస్ చేసుకోవద్దు. తర్వాత 2 ఏకాదశులు వస్తాయి. రెండు ఏకాదశులలో కూడా ఉపవాసం ఉండండి, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. ఇదే విధంగా శ్రావణ మాసం అంతా కూడా ప్రతిరోజు మనం ఒక్కొక్క ఒక్కొక్క శ్లోకమైనా సరే నేర్చుకోవడానికి ప్రయత్నించండి. నేను ఒకటే చెప్తాను, ప్రతిదీ మనం నేర్చుకుంటే రాందంటూ ఏదీ లేదు, ప్రతిదీ మీకు వస్తుంది. నేర్చుకోండి, కంపల్సరిగా మీకు స్తోత్రాలు నామాలు వస్తాయి. అంత ఇదిగా మనం ఈ రోజుల్లో ఎవరు అంత ఎడ్యుకేట్ కాకుండా లేరు, ఎంతో కొంత ఉన్న వాళ్ళే కాబట్టి నేర్చుకుంటే వస్తదండి. కంపల్సరిగా నేర్చుకోండి. ఈ జీవితం మనకి ఇప్పుడు ఇచ్చిన ఈ జన్మ మనకి నిజంగా భగవంతుడు పెట్టిన భిక్ష కాబట్టి కంపల్సరిగా కూడా మనం ఆయన్ని ఆరాధించడం, ఆయన కోసం తెలుసుకోవడం, ఆయన సేవ చేయడం, వాళ్ళ యొక్క పురాణాలు, ఆయన యొక్క కథలు, వ్రత కథలు అవి ఇవి మనం చదివి తెలుసుకోవడం, వాళ్ళ శ్లోకాలు, మంత్రాలు, స్తోత్రాలు పారాయణ చేయడం వలన మనకి ఇంకా చెప్పలేము, అంతటి పుణ్యం వస్తుంది. మనకి మోక్షం లభించాలి అని అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం ఒకటే మార్గం, అంతకు మించి మరొకటి ఇంకేమీ లేదు. అలాగే శ్రావణ మాసంలో మరొక విషయం నేనేం చెప్తాను అని అంటే ఖచ్చితంగా మన అమ్మ ఉంటారు కదా, అమ్మకి పసుపు కుంకుమ కంపల్సరిగా చీర గాజులు మనం పెట్టాలి. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రోజు అమ్మ మన కన్న తల్లికి మనం ఖచ్చితంగా పసుపు కుంకుమ తాంబూలం ఇవ్వండి. విన్నారు కదా, శ్రావణ మాసం అంతటికి సంబంధించి మీకు ఈజీగా క్లుప్తంగా ఏ రోజు ఏం చేయాలి అనేది మామూలుగా నేను ఒక వీడియో చేసి పెట్టాలి అని అనుకున్నాను. ఎందుకంటే ఒక్కొక్క పూజకి ఒక్కొక్క వీడియో ఉంటుంది, కానీ ఒకే వీడియోలో ఆ నెలంతటికి మనం ఏం చేయాలి అనేది చెప్పాలి అనే ఉద్దేశంతో సింపుల్గా మీకు నేను చెప్పాను. అర్థమైందని అనుకుంటాను. ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది. స్కిప్ చేయకుండా పూర్తిగా చూశారు కదా, కంపల్సరిగా లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. అందరికీ నమస్కారం. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.